సో ఇక కవిత రిమాండ్ విషయానికి వద్దాం. సో రిమాండ్ ప్రక్రియను త్వరగా పూర్తి చేసే యోచనలో ఉంది ఈడీ. మరి కాసేపట్లో ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టుకు కవితను తరలిస్తున్నారు. కస్టడీ కోరుతూ పిటిషన్ దాఖలు చేయబోతోంది ఈడీ. మరోవైపు ఈడీ అరెస్ట్ ను సవాల్ చేస్తూ సుప్రీంలో పిటిషన్ దాఖలు చేసే ఆలోచనలో ఉన్నారు కవిత. అరెస్ట్ తో పాటు ఈడీ అనుసరిస్తున్న విధానాలను వ్యతిరేకిస్తూ వాదనలు వినిపించనున్నారు కవిత తరపు న్యాయవాదులు. సో ప్రస్తుతం దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి ఢిల్లీలోనే ఉన్న మా బ్యూరో విజయ్ ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. విజయ్, ఇప్పుడు కరెక్ట్ గా కవితకు సంబంధించిన రిమాండ్ అదే విధంగా పిటిషన్ మాట్లాడుకునే లోపే కొద్ది క్షణాల క్రితం కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేసింది. ఇదేమైనా కవిత తరపు లాయర్లు ఏమైనా ఈ పాయింట్ మెన్షన్ చేసే అవకాశం ఉందా?
కొద్దిసేపట్లో దాదాపు అంటే రెగ్యులర్గా గతంలో ఈ కేసులో అరెస్ట్ అయిన చాలా మందిని మధ్యాహ్నం తర్వాత రిమాండ్ చేశారు. కానీ ఎమ్మెల్సీ కవితను మాత్రం మరికొద్ది నిమిషాల్లోనే ఇక్కడి నుంచి రౌజ్ అవెన్యూ కోర్టుకి తరలించేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. చూస్తున్నాం మనం పోలీసు వాళ్ళంతా కూడా ఒకసారిగా ఇక్కడ ఉన్నటువంటి మూమెంట్ని పోలీసులంతా కూడా క్లియర్గా మనం అబ్జర్వ్ చేస్తే అందకుండా బయటికి పంపించేస్తున్నారు. ఎందుకంటే టెన్ థర్టీకి కోర్టు స్టార్ట్ అయింది. ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్కి కోర్టు బెయిల్ కూడా మంజూరు చేసింది. కొద్దిసేపట్లో ఎమ్మెల్సీ కవితను కూడా ఇక్కడి నుంచి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. పోలీసుల మూమెంట్ స్టార్ట్ అయింది. ఏ క్షణానైనా పదిన్నర దాటిన తర్వాత ఏ క్షణానైనా ఆమెని డైరెక్ట్గా కోర్టుకు తరలించడానికి ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఈ కేసులో అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ రావడం, గతంలో ఈడీ వేసినటువంటి రెండు పిటిషన్ల పైన మాత్రమే బెయిల్ వచ్చింది. పూర్తిగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కేసులో ఆయనకు బెయిల్ వచ్చిందా రాలేదన్న దానిపైన క్లారిటీ అయితే లేనప్పటికీ కూడా ఈడీ ఏవైతే రెండు పిటిషన్లు దాఖలు చేసిందో వాటిపైన కేసు వచ్చిన వాటిపైన మాత్రమే బెయిల్ వచ్చింది. ఇప్పుడు తాజాగా ఈ కేసుకు సంబంధించి ఎమ్మెల్సీ కవిత పైన ఉన్న ఆరోపణలు మనీ లాండరింగ్ కింద ఆమె పైన కేసు పెట్టారు. మనీ లాండరింగ్ అలిగేషన్స్ కిందనే ఆమెపై ఆమెని అరెస్ట్ చేశారు. కొద్ది కొద్ది దాదాపుగా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఆమెను రిమాండ్ని అడుగుతారు. ఆ తర్వాత కస్టడీ కోరున్నారు. పద్నాలుగు దాదాపుగా ఒకవేళ కోర్టు కస్టడీకి ఇస్తే ఆ తర్వాత పది రోజుల పాటు ఈడీ కస్టడీ కోరే ఛాన్స్ ఉంది. కస్టడీకి ఇస్తే ఇక్కడే ఎమ్మెల్సీ కవితను విచారించడానికి దాదాపుగా ఇక్కడే ఇదే కార్యాలయంలో ఎమ్మెల్సీ కవితను విచారిస్తున్న విచారిస్తారు. ఇప్పుడు మనం చూస్తే ఒకసారిగా మూమెంట్ అంతా కూడా ఈడీ కార్యాలయం అంతా కూడా అలర్ట్ అయ్యారు. ఏ నిమిషానైనా ఎమ్మెల్సీ కవితను ఇక్కడి నుంచి ఈడీ కోర్టుకు తరలిస్తారు. ఈడీ కోర్టులో కవిత తరపు న్యాయవాదులు కొంత ఈ ఈడీ రిమాండ్, ఎందుకంటే సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉన్న సమయంలో ఏ రకంగా అరెస్ట్ అరెస్ట్ చేశారు, ట్రాన్సిట్ వారెంట్ లేకుండా హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు. దాదాపుగా ఆమె సుప్రీంకోర్టులో మార్చి పంతొమ్మిదో తేదీన ఉన్నటువంటి ఈ కేసు అయితే ఉందో ఆ కేసు ఉన్నటువంటి ఈ సమయంలో ఏ రకంగా అరెస్ట్ చేస్తారని కూడా వాళ్ళు రిమాండ్ అడిగిన సమయంలో, ఈడీ అధికారులు రిమాండ్ అడిగిన సమయంలో వాళ్ళు క్వశ్చన్ వాళ్ళు కూడా తమ వాదనలు వినిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా కొద్ది నిమిషాల్లో, ఎందుకంటే మధ్యాహ్నం తర్వాత ఇక్కడ దాదాపుగా ఆమెను ప్రొడ్యూస్ చేస్తారని ముందుగా అనుకున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఇంకా ఆమె ఈడీ కార్యాలయంలో ఉన్నారు. పదిన్నర అవస్తుంది కాబట్టి కొద్దిసేపట్లో ఇక్కడి నుంచి ఆమెని ఈడీ కోర్టుకు తరలించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఈరోజు దాదాపు కవితకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఇంకా భర్త అనిల్ మాత్రమే లోపల ఉన్నారు. ఆయన అడ్వకేట్లతో చర్చలు జరుపుతున్నారు. రిమాండ్ని ఏ రకంగా రిమాండ్ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంది కాబట్టి రిమాండ్కి సంబంధించి ఒకసారి కోర్టులో ఈడీ అధికారులు ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆ సుప్రీంకోర్టు ఆదేశాలను ఉల్లంఘించారు, ఎక్కడ కూడా ట్రాన్సిట్ వారెంట్ లేకుండా అరెస్ట్ చేశారు. ఈ కేసులో పంతొమ్మిదవ తేదీన విచారణ ఉన్న సమయంలో ఏ రకంగా అరెస్ట్ చేశారు, ఇవన్నీ కూడా ఈడీ అధికారులను క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే నిన్న నిన్న కవిత నివాసంలో కేటీఆర్ ఈడీ అధికారులను అడిగిన సమయంలో కూడా లీగల్ రెమెడీ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండదు, మీరు లీగల్గా కోర్టులో ఇవన్నీ కూడా క్వశ్చన్ చేయొచ్చని చెప్పి ఈడీ అధికారులు కూడా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో కొంత కోర్టులో ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగే అవకాశం ఉంది. ఢిల్లీ పోలీసులు మాత్రం టెన్ థర్టీ తర్వాత దాదాపు గతంలో చాలామందిని అటు విజయనారాయణ కావచ్చు, మహే చాలామందిని అరుణ్ రామచంద్ర పిల్ల ఈ రకంగా చాలామందిని అరెస్ట్ చేసే సమయంలో మధ్యాహ్నం తర్వాత రిమాండ్ చేశారు. కానీ ఎమ్మెల్సీ కవితను మాత్రం పదిన్నర దాటిన తర్వాతనే ఏ నిమిషానైనా ఇక్కడి నుంచి తీసుకెళ్లి ఢిల్లీ కోర్టులో ఈడీ కోర్టులో ప్రొడ్యూస్ చేసి అరెస్ట్ పెట్టే రిమాండ్ తరలించాలని కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే రిమాండ్కి సంబంధించి కవిత తరపు న్యాయవాదులు ఖచ్చితంగా కొంత ఏ రకంగా రిమాండ్ చేశారు, సుప్రీంకోర్టు ఆదేశాలను ఉల్లంఘించారు, సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉన్న సమయంలో ఏ రకంగా మీరు రిమాండ్ చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ తరపున కూడా న్యాయవాదులు వాదన వినిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి ఈడీ దాఖలు చేసిన రెండు పిటిషన్లపైన ప్రస్తుతం ఎమ్మెల్సీ కవితను కోర్టుకు కోర్టుకు తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది.
రైట్,
ఆమెను దాదాపుగా వేరే గేట్ నుంచి వేరే గేట్ నుంచి ఎమ్మెల్సీ కవితను తీసుకెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. దాదాపు ఈడీ కోర్టుకు కూడా ఆమె రీచ్ అయినట్టుగా అయితే సమాచారం వస్తుంది.
అంటే దారి అంటే ఇప్పుడు మీరు ఎక్కడైతే మీడియా ఉన్నారు, ఎక్కడైతే పోలీస్ పహారు ఉన్నారు, ఇక్కడ ఈ దారిలో కాకుండా వేరే గేట్ నుంచి తరలించారా విజయ్?
ఎగ్జాక్ట్లీ పోలీసులు అలర్ట్ అయిన సమయంలోనే ఖచ్చితంగా ఈ ఇక్కడి నుంచి తరలి ఎమ్మెల్సీ కవితను ఇక్కడి నుంచి తరలి.